KAKANI GOVARDHAN REDDY.
Somireddy నీ పాసుగాల ఒరే నాయనా, నిన్ను చూస్తుంటే పాత రోజుల్లో జానపద సినిమాలు గుర్తుకొస్తున్నాయి. జానపద సినిమాలో రాజు ఉంటాడు, రాజు దగ్గర మంత్రులు ఉంటారు. ఆ మంత్రుల పని ఏంటంటే ఈ రాజు విషయాలన్నీ ఆ మంత్రులు శత్రువులకు ఉండేటువంటి శత్రురాజులకు చేరవేస్తారు. చేరవేసేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు, మీరు నాకు నజరానా ఇస్తే మీకు ఇక్కడ ఉండే విషయాలు చెప్తా, మీరు మాకు నజరానా ఇవ్వకపోతే మా రాజుకు మీ మీద లేని పని అని చెప్పి మీ మీద దండయాత్ర చేస్తా. అదే జానపద సినిమా చూసినట్టుందో తప్ప అది జరిగింది వాస్తవమో కాదో తెలియదు. కానీ చరిత్రలో ఈరోజు నీ పనులు చూస్తుంటే మీరు ఇస్తే నేను గమ్ముకుంటా, ఇక్కడ ఏదైనా విషయాలుంటే మీకు అందిస్తా, మీరు నాకు ఇవ్వకపోతే నేను మీ మీద దండయాత్ర చేస్తా అనేటువంటి విధంగా నువ్వు మాట్లాడడం తప్ప, ఈరోజు ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలదు, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదు. ఆ కాకి విసిరేటువంటి ఎంగులు మెతుకులకి ఆశపడి నువ్వు ఈరోజు ఆ ఎంగిలి మెతుకుల కోసం నువ్వు ఫోన్ చేసి వాళ్ళు ఇవ్వలేదు.